శ్రీమాత్రే నమః. దేవీ వైభవంలో భాగంగా ఇప్పుడు మీకు త్రిమూర్తుల దేవీ దర్శనం అని ఇది దేవి భాగవతంలో కథ అండి. ఏంటంటే ఇది అప్పుడే త్రిమూర్తులు కొత్తగా డ్యూటీలో చేరారండి ముగ్గురు కూడా. అంటే సృష్టి ప్రారంభ దశలో ఉంది అది. అంటే వీళ్లకు అహంకారం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి ప్రతి వాళ్ళకి, మనకు వస్తుంది, దేవతలకి వస్తుంది. వచ్చేటప్పటికి వీళ్ళకేంటి, బ్రహ్మకు బ్రహ్మ నేనే గొప్పవాడని, నేను సృష్టిస్తేనే కదా వీళ్ళందరూ, ఈయనేంటి నేను రక్షిస్తేనే కదా, ఆయన అంటాడు నేను సంహరిస్తే కదా, లేకపోతే అసలు జనాభా పెరిగిపోతే అసలు ఎన్ని లోకాలు చాలు అని ఇలా ఎవరికి వాళ్ళు తమ డ్యూటీల మీద మేమే గొప్ప అనే ఒక భావన కలిగినట్టుగా అమ్మవారు గ్రహించిందండి. ఆ భువనేశ్వరీదేవి, మణిద్వీపవాసిని అయినటువంటి భువనేశ్వరీదేవి గ్రహించి ఆవిడ ఈ త్రిమూర్తులకి ఒక గుణపాఠం నేర్పాలనుకుందిటండి. అనుకొని వాళ్ళు ఆలోచిస్తూ ఉండంగా అక్కడికి ఒక విమానం వచ్చి ఆగిందిటండి. ముగ్గురు ఒక చోటనే ఉన్నారు, కబుర్లు చెబుతున్నారు, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని మనసులో అనుకుంటున్నారు. ఈలోగా విమానం వచ్చింది. వచ్చి ఆకాశవాణి చెప్పిందిట, మీరు విమానం ఎక్కండి అని ఒక శబ్దం వచ్చింది. ముగ్గురు విమానం ఎక్కారు. ఆ విమానం మొట్టమొదట బ్రహ్మలోకం వెళ్ళిందిటండి. వెళ్ళి అక్కడ చూసేటడికి అక్కడ ఇంకో బ్రహ్మ ఉన్నట్టండి కూర్చొని ఆ సృష్టి అప్పుడే మొదలెడుతున్నాడు ఆయన. నాలుగు తలకాయలు ఆయన బ్రహ్మ. చూసేటప్పటికి బ్రహ్మదేవుడు చిన్నపుచ్చుకున్నట్ట, ఇదేమిటి ఇప్పటిదాకా నేను గొప్ప అనుకున్నాను, నేను ఇక్కడ ఉండగా అక్కడ బ్రహ్మ ఉన్నాడు అనుకున్నాడు. అంతే, మళ్ళీ వెంటనే విమానం బయలుదేరింది ముగ్గురు. తర్వాత వైకుంఠానికి వెళ్ళింది. అక్కడ ఒక విష్ణువు ఉన్నాడండి, ఈయన సిగ్గుపడ్డాడు. ఆ తర్వాత విమానం కైలాసానికి వెళ్ళింది. అక్కడ మరో శివుడు ఉన్నాడు. అంటే ముగ్గురికి గర్వభంగం అయింది, మనం కాదు మన బదులు ఇంకోటి అప్పుడే డ్యూటీలు ఎక్కారనే ఒక భావన మనసులో వచ్చిందండి. అక్కడి నుంచి బయలుదేరింది విమానం మణిద్వీపానికి వెళ్ళింది. ఆ మణిద్వీపంలో ముగ్గురు దిగండి అని ఆజ్ఞ వినిపించింది. ఆకాశవాణి దిగారు. ఆ అమ్మవారి దర్శనం కోసం లోపలికి ప్రవేశించేటప్పటికి లోపల గుమ్మం దాటి లోపల అడుగు పెట్టేటప్పటికి ముగ్గురు ఆడవాళ్ళు అయిపోయినారండి త్రిమూర్తులు. అప్పుడు వాళ్ళు అమ్మవారిని స్తుతించారండి. ఇది పెద్ద విచిత్రం అండి. అదేంటంటే వాళ్ళు అమ్మవారిని స్తుతించారటండి, అంటే స్తోత్రం చేశారండి అమ్మవారిని. ఆ స్తోత్రం చేసేటప్పటికి అప్పుడు అమ్మవారు సంతోషించింది. అమ్మా మేము చాలా గర్వపడ్డాం, నీ దయ లేదే మేము అశక్తిలో మేమేం చేయలేము, మాకు ఇప్పుడు ఇది ఏదో అనుకుంటున్నాం కానీ మేము ఏ పని చేయాలన్నా నీ దయ లేదే చేయలేము అన్నట. అప్పుడు అమ్మవారు అన్నట, ఓ బ్రహ్మ నీకు సహకారంగా ఇదిగో సరస్వతి, ఆమెలోంచే సరస్వతి అండి. అన్నీ అమ్మవారి రూపాలండి. మనం దసరాలో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అంటాం చూడండి. ఈ మూడు అమ్మవారి యొక్క మూడు రూపాలు, మూడు కలిపి మళ్ళీ ఒకటే రూపం.
అలాగా ఆ సరస్వతిని తనలోంచి ఇచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చి ఈ సహకారం తీసుకొని నువ్వు సృష్టి చేయమని చెప్పిందండి. శ్రీ మహావిష్ణువుతో అన్నది, ఇదిగో నీకు లక్ష్మీదేవిని నేను ఇస్తున్నాను, ఈవిడ సహకారంతో నువ్వు చేయు. మూడోది కాళికాదేవి పార్వతీదేవిని నీకు ఇస్తున్నాను. ఈ ముగ్గురు సహకారంతో మళ్ళీ గుమ్మం దాటి బయటికి రాగానే వాళ్ళ నిజ రూపాలు వచ్చినాయి త్రిమూర్తులకి. వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ సృష్టి కార్యక్రమాలు నిర్వహించుకున్నారు, వీళ్ళ సహకారం తీసుకున్నారు, వాళ్ళ గర్వాన్ని పోగొట్టుకున్నారని దేవి భాగవతంలో ఒక త్రిమూర్తుల దేవీ దర్శనం అనేటువంటి కథ ఒకటి ప్రసిద్ధమైనది. మరి దాన్ని నేను మీకు మనవి చేయటం జరిగింది. కాబట్టి ఇటువంటి గాథలు, అమ్మవారి గాథలు మీరు వినాలన్నట్లయితే మీరు తప్పకుండా మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని కోరుతూ స్వస్తి.